Audio Jungle.
మోగాలి. మనిషిగా పుట్టిన ఓ మనిషి, మారాలి నువ్వు రాక్షసుడిగా. మనుషుల కోసం, మనుషుల కోసం.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ కళాప్రపూర్ణ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, national front chairman, Telugu Desam party, Telugu ప్రజలను ప్రపంచవ్యాప్తంగా దశ దిశలు వ్యాపింప చేసినటువంటి మహానాయకుడు. ఆయన సినీ రంగంలో మూడు వందల పాత్రకు ప్రాణ ప్రతిష్ఠ చేసి ఆ పాత్రల ద్వారా ఈ ప్రపంచంలో ఏ సినిమా నటుడు చేయనన్ని పాత్రలు చేసి మరి ప్రపంచంలో ఇన్ని పాత్రలు చేయగల సత్తా ఉన్న ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు నిరూపించుకున్నాడు. అలాగే రాజకీయాల్లోకి వచ్చి తొమ్మిది నెలల్లో మరి అధికారంలోకి రాజ్యం ఆనాడు ఉన్న కాంగ్రెస్ పార్టీని కూకటి వేళ్లతో పెకిలించి వేసి తొమ్మిది నెలల్లో తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి మరి రా ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి ఉమ్మడి ముఖ్యమంత్రి, ఉమ్మడి తెలుగు రాష్ట్రాలకు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మహానుభావుడు, మహానాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఈరోజు మన మంది సంక్షేమ పథకాల గురించి చెప్పుకుంటా ఉంటారు, కానీ ఆ సంక్షేమ పథకాలకు సృష్టికర్త నందమూరి తారక రామారావు గారు. కిలో రెండు రూపాయల బియ్యం పథకం కావచ్చు, ప్రతి గ్రామానికి రోడ్డు కావచ్చు, ప్రతి ఊరికి విద్యుదీకరణ కావచ్చు, మాటలకి వ్యవస్థ కావచ్చు, ఆ మహిళలకి ఆస్తుల హక్కు కావచ్చు, లేకపోతే పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేయొచ్చు. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు, విప్లవాత్మకమైనటువంటి కార్యక్రమాలు చేసిన మహానాయకుడు నందమూరి తారక రామారావు. ఒక రకంగా చెప్పాలంటే నందమూరి తారక రామారావు గారు సామాజిక విప్లవకారుడు. ఒక అభినవ్ అంబేద్కర్, అభినవ్ అంబేద్కర్ అని చెప్తే కొంతమంది ఎవరైనా ఏదైనా మాట్లాడచ్చు కూడా, కానీ హిందూ కోడ్ బిల్లు కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మహిళల కోసం ఎంతో పోరాటం చేసినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. అది మహిళలకి హక్కులు కావాలని, ఆ హక్కులు లేని వల్ల ఆయన ఆ రోజు రాజీనామా చేయడం జరిగింది. అదే నందమూరి తారక రామారావు గారు మహిళలకు ఆస్తిలో హక్కు కల్పించినటువంటి మహానాయకుడు, హక్కు కల్పించి ఆంధ్ర రాష్ట్రంలో కాదు భారతదేశంలో అన్నా అని ఒక పేరుకి సార్థకత నిలుపుకున్నటువంటి వ్యక్తి. ఆయన గురించి చెప్పాలంటే రెండు మూడు నాలుగు ఐదు రోజులైనా ఎన్నైనా చెప్పొచ్చు.
ఇందిరాగాంధీ మరణించిన సమయంలో కూడా ఆ సానుభూతి తమనాలను తట్టుకొని రెండు వందల ఐదు సీట్లతోటి మరి ఆ రోజు గెలిచి అధికారంలోకి వచ్చినటువంటి నందమూరి తారక రామారావు గారు మరణించి ఇరవై తొమ్మిది సంవత్సరాల నేటికి అయినప్పటికీ కూడా ప్రపంచ చరిత్రలో ఆయన యొక్క పేరు చిరస్మరణీయం. ఎన్టీఆర్ అనే నామం ఎప్పుడు జగద్వితం, ఎప్పుడు నందమూరి తారక రామారావు అనే పేరు ఈ ప్రపంచంలో తెలుగు ప్రజలు ఉన్నంతకాలం ఉంటుందని ఆయనకి ఈరోజు ఘన నివాళులు అర్పిస్తూ కావలి నియోజకవర్గంలో కావ్య కృష్ణారెడ్డి, దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి శాసనసభ్యులు గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం, అలాగే రెండు వందల ముప్పై ఐదుకు పెరిగింది ఇప్పుడు ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు మందితో రక్తదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, నందమూరి వంశాభిమానులకు, సహకరించిన అన్ని రకాల డిపార్ట్మెంట్లకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కావలి పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై తొమ్మిదవ ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా మా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అన్న ఆధ్వర్యంలో మేమందరం రెండు వందల ముప్పై ఐదు మంది రక్తదానం చేసినాము. ఈ సందర్భంగా కావలి ప్రజలకు రక్తదానం ఇచ్చిన డోనర్స్ డోనర్స్ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.